హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో నేను చూపించే recipe Chinese egg fried rice ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ స్పైసీ తక్కువగా ఉంటుందండి, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారనమాట. ఈ ఫ్రైడ్ రైస్ని చేయడం కూడా చాలా ఈజీ అండి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయడానికి నేను ఇక్కడ 1.5 గ్లాస్ బాస్మతి బియ్యాన్ని తీసుకున్నానండి. మీరు కావాలి అంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా తీసుకున్న బియ్యాన్ని శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత 10 నిమిషాలు నాననివ్వండి. రైస్ నానే లోపల ఫ్రైడ్ రైస్ కావాల్సినవి చూద్దామండి. నేను ఇక్కడ క్యారెట్, బీన్స్, ఉల్లికాడలు తీసుకున్నానండి. వీటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ హై ఫ్లేమ్లో చేస్తాం కాబట్టి ముందుగానే అన్ని ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే 5 ఎగ్స్ తీసుకున్నానండి. ఇప్పుడు రైస్ను ఉడికించుకుందామండి. రైస్ పొడి పొడిగా ఉండడానికి ఆయిల్ వేసుకోవాలి. ఇలా రైస్ని ఎక్కువ కలపకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఫ్రైడ్ రైస్కి రైస్ని ఎక్కువ ఉడికించుకోకూడదండి. మనకి 80 to 90% cook అయితే సరిపోతుంది. చూసారు కదా, రైస్ మనకి ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో ఉన్న వాటర్ని స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా స్ట్రైన్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులో 5 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం కదలపకుండా ఉంచండి. ఒక నిమిషం తర్వాత ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేయాలండి. మనం ఫ్రైడ్ రైసెస్ సేమ్ చేసుకున్నా సరే హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. చూసారు కదా, ఎగ్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని సన్నగా చాప్ చేసిన క్యారెట్ ముక్కలు, సన్నగా చాప్ చేసిన బీన్స్ వేసుకుని హై ఫ్లేమ్ మీద పెట్టుకుని 80% కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్ మీదే చేయాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకుని మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోవాలి.
తరువాత 2 టేబుల్ స్పూన్ల సోయా సాస్ని వేసుకోవాలి. తరువాత 1 టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ బ్లాక్ పెప్పర్ వేసుకోవాలండి. అలాగే హాఫ్ స్పూన్ వైట్ పెప్పర్ కూడా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్ని కూడా వేసుకోవాలి. ఇలా ఎగ్ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకుని అంతా బాగా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయింది. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, చాలా సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయింది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.